Hi friends, welcome to my channel. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నేను ఈ వీడియోలో different chutney ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఇడ్లీ దోశల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒక ఉల్లిపాయలు సగం తీసుకున్నాను. టొమాటో మీడియం సైజు ఒకటి కడిగేసి పెట్టేశాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు ఎండుమిర్చి వేసాను, రెండు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కరివేపాకు కొంచెం, మూడు వెల్లుల్లి రెబ్బలు వేసానండి. ఉల్లిపాయ కట్ చేసి వేసాను. అలాగే టమాటా కూడా కట్ చేసి వేసానండి. కొంచెం కలియబెట్టాలి. ఉప్పు వేసానండి సరిపడా. ఇది ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేయాలండి. ఇట్లా చింతపండు కొంచెం వేసాను, టమాటాలో పులుపు ఉంటుంది కాబట్టి. మధ్యలో కలియబెట్టాలండి. టమాటో ఉడికిపోయిందండి. చూడండి, తోలు కూడా వచ్చేస్తుంది. పల్లీలు ఇలా వేయించాలండి మీడియం ఫ్లేమ్లో, అంతేగాని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టి వేయించొద్దు. అరకప్పు వచ్చేసి పల్లీలు తీసుకున్నాను. కొబ్బరి కూడా దాదాపుగా అరకప్పు ఉంటుంది. పుట్నాలు వచ్చేసి ఒకటిన్నర స్పూన్ అండి. ముందు ఇంతవరకు మిక్సీ పడదాము. ఆ తర్వాత వేయించినటువంటి టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కలిపి వేయించాం కదండి, అవి మొత్తం కలిపి మిక్సీ పట్టాలి. కొంచెం వాటర్ వేద్దామండి. కొత్తిమీర కాడలతో సహా వేసాను. కొంచెం కొంచెం వాటర్ పోసి కోర్సుగా మిక్సీ పట్టడమే. చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసాను. దానిలో పచ్చిపప్పు, మినపగుండ్లు, మినపప్పు, ఒక ఎండుమిర్చి వేసాను.
కరివేపాకు వేసానండి కొంచెం, ఆవాలు, జీలకర్ర అర టీ స్పూను, పోపు చట్నీలోకి వేసేయడమేనండి. కొంచెం వాటర్ కూడా వేసి కలదిపుతున్నాను చూడండి. అంతేనండి, టేస్టీగా చట్నీ రెడీ అయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.